Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం శుక్రవారం. అందరికీ నమస్కారం. ముందుగా అయితే మనం ఈ వీడియోలో మదనపల్లి, హోసూర్ వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా హోసూర్ విషయానికి వస్తే ఇక్కడ ఈ పొడికాయలు, మిక్సింగ్లు, మీడియాలు ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా మంచి క్వాలిటీలో ఎక్కువ పోయిన ఐటాలన్నీ 1000 రూపాయల నుంచి 1100, 1200, 1300 వరకు అయితే హోసూరు మార్కెట్ అయితే 1100, 1000 రూపాయల నుంచి 1300 వరకు అయితే పలకడం జరిగింది. 1000 rupees to 1300 rupees, 1000 rupees 1300 వరకు అయితే 1000 రూపాయల నుంచి 1300 వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఇక మదనపల్లి చూసుకుంటే ముందుగా దిగుమతి విషయానికి వస్తే అన్ని పక్కలు చూసుకుంటే ఒక నాలుగైదు మండీలకు చూసుకుంటే నిన్నలాగా వచ్చింది. కొన్ని మండీలకి అక్కడక్కడ పెరిగింది. చాలా మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే ఈరోజు అయితే 20-25% వరకు అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇక్కడైతే 26 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి <clears throat> వీటి ధరలు ముందుగా ఒకసారి చూసుకుంటే, ఈ పొడికాయలు చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలైన పొడికాయలు 300, 400, 500, 600 వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. 200 rupees to 600 rupees, 200 నుంచి 600 వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 800, 900, 1000 రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ పలకడం జరిగింది. 700 rupees to 1000 rupees, 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 1100 నుంచి మొదలై 1200, 1300, 1350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 1100 rupees to 1350 rupees, 1100 rupees to 1350, 1100 నుంచి 1350 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఈరోజు మార్కెట్లో అయితే అండి నిన్న కూడా క్వాలిటీలు లేవు, ఈరోజు కూడా అంత పెద్దగా ఏ క్వాలిటీలు లేవు. అక్కడక్కడ కొంచెం ఒక రకంగా ఉండే కాయ అంతా 1400, 1500 వరకు అయితే పలకడం జరిగింది. ఎక్కువ ఐటాలంతా ముక్కల శాతం అంతా 1100 నుంచి 1350 రూపాయల లోపలైతే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఒక 75-80% వరకు అయితే ఇవే రేట్లు పలికాయి. అక్కడక్కడ కొన్ని మండీలు చూసుకుంటే ఒక మండీలో అయితే టీవీఎస్ మండీలో అయితే 68 క్రేట్ల ఐటమ్ 2000 అయితే టాప్ రేట్ పలికింది. నెంబర్ 1 ఐటమ్ అయితే బాగుంది. ఐటమ్ అయితే సూపర్ ఐటమ్. 68 క్రేట్లది 2000 అయితే పలకడం జరిగింది. అక్కడ టీవీఎస్ అక్కడ చూసుకుంటే అక్కడక్కడ మండీల్లో నెంబర్ 1 ఐటాలు బాగుండే ఐటాలు అన్నీ 1400 నుంచి 1700 వరకు అయితే క్లాస్ కాయలు, నెంబర్ 1 క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. ఎక్కువ మార్కెట్ మొత్తానికి అంత అయితే ఎక్కడో ఒక మండీకి, రెండు మండీలు, మూడు మండీలకి అయితే క్వాలిటీలు వస్తున్నాయి, ఎక్కువ రాలేదు. ఇంకా ఈరోజు అయితే 1100 నుంచి 1350 రూపాయల వరకు అయితే ఎక్కువ పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.